ఖరీఫ్ నుంచి పంట బీమా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని జూన్లో శ్రీకారం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో చేరతారా? రాష్ట్ర ప్రభుత్వమే కొత్త పథకం అమలు చేస్తుందా? సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష తర్వాత కీలక నిర్ణయం. ఐదు ఎకరాల వరకు ఉచిత ప్రీమియంకు డిమాండు. పంట బీమా లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. గుజరాత్, బెంగాల్, బీహారు, జార్ఖండ్లో సొంత పథకాలు. అయితే ఈయన ఏమన్నాడంటే, ఇప్పుడు రైతు బీమా ఉంది మనకు. రైతుకు ఏ కారణం చేత చనిపోయినా కానీ ఒక ఐదు లక్షల రూపాయలు నెల తిరగక ముందుకే ఇంటికి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి స్కీమ్ అది. ఆ బీమాని పక్కన పెట్టేటువంటి అవకాశం ఉంది, దాన్ని మొత్తానికి పక్కన పెట్టేస్తున్నారు, దాని గురించి మాట్లాడతలేరు. మన అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా ఈయన సభానాయకుడిగా చచ్చిపోయిన తర్వాత ఇచ్చేది ఎందుకు అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇది ఎంత పెద్ద బోగస్ యోజన అంటే మామూలు బోగస్ కాదు ఇది. దీంట్లో కట్టేదేమో ఎక్కువ ఉంటుంది, రైతుకు వచ్చేదేమో తక్కువ ఉంటుంది. అంటే ప్రీమియం ఏమో ఎక్కువ కట్టాలి, రైతు క్లెయిమ్ అయ్యేదేమో చాలా తక్కువ అనమాట. ఇలాంటి బోగస్ యోజన ఇది. ఈ బోగస్ యోజన దీంట్లో బొక్కలు ముందే కనిపెట్టారు కాబట్టి కేసీఆర్ గతంలో రైతుల విషయంలో కేసీఆర్ నిజంగా చెప్పాలి, ఏది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రైతుల విషయంలో కేసీఆర్ చాలా ఆచితూచి మంచి మంచి విషయాలే నిర్ణయం తీసుకున్నటువంటి వాళ్ళు. ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకో అసలు దాని జోలికి రాకపోతుంటే, దాని దగ్గరికి రానికపోతుండే. ఎందుకంటే మీరు మోటార్లకు మీటర్లు పెడితే మీకు రావాల్సినటువంటి డబ్బులను మేము అప్పుల రూపంలో ఇంకా ఎక్కువ ఇస్తాము అంటే దాదాపు పదమూడు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లు రావాల్సి ఉన్నా కానీ అవి పక్కన పడేసి అవి తృణప్రాయంగా వదిలేసుకొని మోటార్లకు మీటర్లు పెట్టేటువంటి కార్యక్రమం చేయలేదు. ఒకవేళ అదే చేసి ఉంటే ఇవాళ రేపటి నాడు మన రైతులకు అది ఉరితాడయ్యేటువంటి అవకాశం ఉంటుండే. కానీ మన రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఏదైనా పోని మనము ఏదో ఒక రకంగా ప్రజల్లో ఉండాలి, ఇది ఉండాలి కాబట్టి ఇట్లాంటి మళ్ళా ఫసల్ బీమా యోజన లాంటి ఒక బోగస్ బోగస్ యోజన స్కీమ్ని తీసుకొచ్చి మళ్ళీ మన మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఏముండదు. దీనివల్ల ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి కదా, వాళ్లకు లాభము. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలకు లాభం చేకూరుస్తున్నారు కాబట్టి ఈ ఈ నిర్ణయం తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఇల్లీగల్గా వాళ్ళు ఏం చేస్తారంటే కొంత డబ్బును సమకూరుస్తారనమాట. కొంత ఏమంటారు గ్రాట్యుటీ కింద కొంత వాళ్ళకు సమకూర్చి వాళ్ళకు కొంత అది ఇస్తారనమాట. సో దా అందు దానికి తప్ప ఇంకొక దేనికి వానికి రాదు. వీళ్ళు కట్టేదేమో ప్రభుత్వం కట్టేదేమో ప్రజల సొమ్ము, అంటే మన పన్నుల రూపం మనం కట్టేటువంటి పన్నులని ప్రజల సొమ్మును తీసుకుపోయి వాళ్ళకు ప్రీమియం కడుతుంది రైతుల పక్షాన. అంత మొత్తంలో వాళ్ళకు కడితే వాళ్ళకి మనకు రైతులకు వచ్చేది చాలా తక్కువ మొత్తంలో. సపోజ్ వంద రూపాయలు మనం ప్రీమియం కడితే రైతులకు క్లెయిమ్ అయ్యేది ఏ పదో ఇరవయో, మిగతా ఎనభై రూపాయలు మనకి లాభమే కదా. ఆ ఎనభై రూపాయలు లాభం చేకూర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఇల్లీగల్గా డబ్బులు వాళ్ళు ఇస్తారనమాట. ఈ గుజరాత్లో, ఈ బెంగాల్లో, బీహార్లో ఇట్లాంటి దాంట్లో ఈ ఫసల్ బీమా ఎక్కడెక్కడైతే ఉందో అదంతా జరిగేది మొత్తం అదే ఇదే దందా, ఈ రకమైనటువంటి దందానే. ఇదే ఫసల్ బీమా యోజనని యూపీలో యోగి హెచ్ఎల్ అవసరం లేదని చేసి పక్కన పడేసిండు. మళ్ళీ అదే బీజేపీ పెట్టినటువంటిది. సో కాబట్టి బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేస్తలేమంటే దాని దాని వెనుక ఉన్నటువంటి బొక్కలు ఎంతనో అర్థం చేసుకోవాలి.
అది పక్కన పెట్టేసి ఈయన కొత్తగా చేద్దామంటే ఇళ్ళ చేరితే మాత్రం పెద్ద బొక్కనే. సరే, రాష్ట్ర ప్రభుత్వం కొత్త పథకం తెస్తే అది ఎట్లా తెస్తుంది, ఏ పథకం తెస్తుంది, ఎవరితో తెస్తున్నది, ఎల్ఐసితో తెస్తుందా, వేరే ప్రైవేట్ ఇన్సూరెన్స్ సంస్థతో తెస్తుందా, దాని వెనక ఉన్నటువంటి కోణం ఏంది, ఇవన్నీ మళ్ళీ ఆలోచించిన తర్వాత మనం దాని మీద మాట్లాడాల్సి ఉంటుంది. సో కాబట్టి నిర్ణయం మంచిదే, కానీ దాన్ని ఎవరికి లాభం చేకూర్చడం కోసం, నిజంగా రైతుల కోసమేనా? ఇప్పుడైతే మెట్రో లైన్లు మార్చేసి మన స్వప్రయోజనాల కోసం చేసుకున్నట్టు మళ్ళీ ఇక్కడ కూడా ఈ ఈ ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ స్టార్ట్ చేసి మన తన అన్నటువంటి వాళ్ళ కోసం మాత్రమే ఈ ఇవి చేస్తున్నారు అనేది అది ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు. ప్రారంభించాలి.